హలో ఫ్రెండ్స్, నేను మీ మమత, మమత తెలుగు వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నేను వాముజావ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ వాముజావ వారానికి ఒకసారైనా సరే పిల్లలకి పెట్టడం వల్ల, పెద్దలైనా సరే మనం తినడం వల్ల మనలో ఉన్న కఫం, పైత్యం తగ్గుద్ది అనమాట. దగ్గులు జలుబులకి మందులు వాడే బదులు ఇలా ఒక్కసారి వాముజావ వారానికి ఒక్కసారి, ఏ రోజైనా పర్వాలేదు, హాలిడేస్ టైంలో పెడితే కొంచెం వేడి చేయకుండా ఉంటుంది. ఇట్లా నేను చెప్పినట్లు ప్రిపేర్ చేసి వారానికి ఒక్కసారి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అడిగి మరీ తింటారండి. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇట్లా ఎక్కువ నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఈ చింతపండు ముందుగా నానబెట్టేసుకోవటం వల్ల మనం ఆనియన్స్ అవి కట్ చేసుకునే లోపు నానిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు, ఇంకా రెండు ఎండుమిరపకాయలు ఇలా తీసుకొని పెట్టుకున్నానండి. ఆనియన్స్ అయితే ఒక త్రీ మీడియం సైజ్ తీసుకున్నాను అనమాట. ఇట్లా పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే అట్లా పెద్దగానే కట్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు సగం విరచాలి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వాము తీసుకున్నాను నేను. చూడండి, ఇంత వాము అయితే పడుతుందండి మనకి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి రెండు టేబుల్ స్పూన్ల వాము అయితే పడుతుందండి.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని.
ఆయిల్ వేసుకొని దానిలో పోపులు, ఇంకా ఆనియన్స్, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిలోకి మనము వాము వేసుకోవాలి. వాము పోపులో వేసుకొని వేయించుకోవటం వల్ల మొత్తం ఫ్లేవర్ అంతా కూడా రైస్కి అది పట్టేస్తుందండి. ఇట్లా మంచిగా వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక పావు స్పూను కారం వేసుకోవాలి. కారం వేసుకోవటం వల్ల మనకి కలరు మంచిగా కనిపిస్తుందండి, లేదంటే చాలా వైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా మంచిగా వేయించుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది పిసుక్కొని మొత్తం పులుసు తీసుకొని మనకి ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల చింతపండు రసం వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత దీనిలోకి సాల్ట్ వేసుకొని మనం బాగా మరిగించుకోవాలి. ఇది పొంగులు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత దీనిలోకి రైస్ వేసేసుకున్నానండి. రైస్ వేసుకొని మూత పెట్టుకొని బాగా జావలాగా అయ్యే వరకు ఉడికించుకొని ఇట్లా కొంచెం పొంగులు వచ్చిన తర్వాత మూత కొంచెం సైడ్కి తీసేసుకోవాలి.
ఇంకా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా జావలాగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే పెట్టుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. గట్టిగా అయితే అంత టేస్ట్ ఉండదు. ఇలా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒక్కసారి చేసి పెట్టండి. వాళ్ళు వాళ్ళకి దగ్గులు కానీ ఏమీ రా జలుబు అటువంటివి ఏమీ రావండి, పైత్యం తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.